ప్రపంచంలో సామాజిక శాస్త్రాలకు ప్రాధాన్యత తగ్గిపోతుంది. మనం అసలు ఎందుకంటే సామాజిక శాస్త్రాలకు ప్రాధాన్యత ఉంటేనే అధ్యయనం చేసే విద్యా సంఖ్య కూడా బాగా పెరగాలన్నమాట. సైన్సు, టెక్నాలజీ, ఇంజనీరింగు, గణిత శాస్త్రం వంటి ప్రాధాన్యత గల శాస్త్రాల అధ్యయనం పెరుగుతుంది. దీనికి కారణం ఆవిష్కరణలు, ఆర్థిక వృద్ధి, సాంకేతిక పురోగతి నడిపించడంలో ఈ కీలక ప్రాంత పాత్ర ఈ సైన్సు, టెక్నాలజీ, ఇంజనీరింగు, గణిత శాస్త్రాలది. అందుకనే వీటికి ప్రాధాన్యత పెరుగుతుంది. కానీ ఆర్థిక వృద్ధి, సాంకేతిక ఇదే కాకుండా సమాజం, సంస్కృతి, మానవ పరివర్తన అర్థం చేసుకున్న కూడా సామాజిక శాస్త్రాలకి కీలక పాత్ర. పాలన, ఆరోగ్యం, విద్య, సమాజ శ్రేయస్సును మెరుగుపరి మెరుగుపరచడానికి సామాజిక శాస్త్రాలు దోహదపడుతున్నప్పటికీ సాంకేతిక విభాగాలతో పోలిస్తే ఇవి తక్కువ ఆచరణయోగ్యమైనగా ఉంటున్నాయి అన్నమాట. పెరుగుతున్న సాంకేతిక ఆధారిత ప్రపంచం యొక్క డిమాండ్ను తీర్చడానికి విద్యా వ్యవస్థలు ఒత్తిడిని ఎదుర్కొంటున్నందున సామాజిక శాస్త్రాల ప్రాధాన్యత తగ్గిపోతుందని ఒక అభిప్రాయం కూడా ఉందన్నమాట. కానీ ఆర్థిక సమస్యను అర్థం చేసుకోవడం, పరిష్కరించడం, ఆర్థిక వృద్ధి, సంక్షేమం కోసం సామాజిక శాస్త్రవేత్తల అభి అవసరం ఉంది. ప్రపంచీకరణ మార్పును అనుగుణంగా మారడం, సం సంఘర్షణ పరిష్కారము, శాంతి నిర్మాణము, స్థిరమైన సమాజాలకు సహాయం చేయడానికి సామాజిక శాస్త్రవేత్తల అవసరం ఎంతైనా ఉందని గ్రహించాలి. ఈ విభాగాలు మానవ ప్రవర్తన, సామాజిక గతిశీలతను, సామాజిక విలువలను అర్థం చేసుకోవడానికి సాధనాలను అందించడమే కాకుండా సామాజిక నిబంధనలు, చట్టాలు, విధానాలను రూపొందించడానికి, ప్రభావితం చేయడానికి కూడా చురుగ్గా పనిచేస్తామన్నమాట ఈ సామాజిక శాస్త్రాల అధ్యయనం. ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించడంలో సామాజిక శాస్త్రాలు కీలక పాత్ర వహిస్తున్నాయని మనం అందరికీ చెప్పాలి. ప్రపంచ అవగాహన రూపొందించడంలో, అసమానత, వాతావరణ మార్పులు, మానవ హక్కులు వంటి సంక్లిష్ట సమస్యలు పరిష్కరించడంలో సామాజిక శాస్త్రాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని మనం అందరూ గ్రహించాలి. సామాజిక శాస్త్రాలను సైన్స్, టెక్నాలజీ అనుసంధానించినప్పుడే మానవ జాతికి నిజమైన ప్రయోజనం చేకూరుతుంది. ఈ దృష్టితో చూసినప్పుడు ప్రపంచ మనుగడకు సైన్సు, సాంకేతికతతో పాటు సామాజిక శాస్త్రాల ప్రాణ ప్రాధాన్యత ఉందనేది నిర్వివాదాంశం. ప్రభుత్వాలు ఈ దిశలో కృషి చేయాలి కూడాను. అది మనం అందరూ గ్రహించాలి. అందుకనే Idf ఈ విషయాలు గ్రహిస్తూ ముందుకు వెళ్తుందన్నమాట. ఓయ్! ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.